అందరికీ నమస్కారం అండి. జీ ప్లస్ వన్ పైన పెంట్ హౌస్ మొత్తం కలిపి అతి తక్కువ కాస్ట్లో అయితే అందుబాటులో ఉంది. ఇది కూడా Vijayawada Piper road centre main సెంటర్కి దగ్గరగా ఉంటుందన్నమాట. ఇళ్ళ మధ్యలోనే ఉంటుంది. మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తానండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే పైన ఉన్నటువంటి ఏజెంట్ నెంబర్కి కాల్ చేయండి. ఇదంతా ఎంట్రన్స్ మెయిన్ డోర్ అయితే చూస్తున్నారు. పైకి వెళ్ళడానికి స్టెప్స్, ఈ ఉత్తరం వైపు సందు అయితే ఉంది. ఇది హాల్ అండి, ఎల్ షేప్ హాల్ అయితే ఉంటుంది. మీకు మొత్తం డీటెయిల్స్ అని చెప్తాను. డెబ్బై రెండు గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. గ్రౌండ్ ఫస్ట్, పైన పెంట్ హౌస్ కూడా ఉంది. ఇక్కడ సీలింగ్ వర్క్స్ కానీ పెయింటింగ్ వర్క్స్, అలాగే కింద ఫ్లోర్ వచ్చి టైల్స్ అయితే యూజ్ చేశారన్నమాట. ఈ హౌస్ మొత్తం డెబ్బై రెండు గజాల్లో ఉంటుంది. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నామండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద ఉన్నటువంటి లైక్ బటన్ని టచ్ చేసినట్లయితే ఈ వీడియో ప్రమోట్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఇది బెడ్రూమ్ అన్నమాట. బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. సింగిల్ బెడ్రూమ్ ఇండివిజువల్ హౌస్ అండి. రెంట్లు అయితే కనుక మీకు ఏడు ఏడు పద్నాలుగు, పైన వచ్చేసి ఒక ఐదు వస్తుంది. పంతొమ్మిది నుంచి పదిహేడు వేల లోపు రెంట్ అయితే వస్తుంది. ఇది మొత్తం బాత్రూమ్ మీరు చూస్తున్నారు. ఇది న్యూ కన్స్ట్రక్షన్ హౌస్ కాదండి, one year old house. One year old house అయితే సేల్కుంది. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఈ హౌస్కి బ్యాంక్ లోన్ వస్తుంది. ఈ హౌస్ కాస్ట్ అయితే యాభై ఎనిమిది లక్షలు అయితే చెప్తున్నారు. ఫిఫ్టీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారండి. గ్రౌండ్ ఫస్ట్, ఆ పైన పెంట్ హౌస్ అయితే ఉంటుంది. మొత్తం డీటెయిల్స్ చెప్తానండి, వీడియో మొత్తం చూడండి. ఇది ఇంటి ముందు రోడ్డు వచ్చేసి టెన్ ఫీట్ రోడ్డు మాత్రమే ఉంటుంది. అదొక్కటే మైనస్, మిగతా అన్నీ కూడా బాగుంటాయి. మీకు నచ్చితే కాల్ చేయండి. Thank you.
Vijayawada Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.